హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా. హ్యాండ్స్ దగ్గర చిన్న చిన్న ప్రిల్స్ని డిజైన్ చేయడం కోసం క్లాత్ పొడవు ఫోల్డింగ్ మీద 30 ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు 3 ఇంచెస్ ఉండేలా తీసుకున్నాను. రెండు పీసెస్ తీసుకున్నాను. రెండు వైపులా మనకి sleeveless blouse కదా, హ్యాండ్ పై వైపున ప్రిల్స్ని స్టిచ్ వేయడం కోసం రెండు వైపులా ఇలా పీకో చేశాను. sleeveless blouse కదా, షోల్డర్ దగ్గర చిన్న చిన్న ప్రిల్స్ని డిజైన్ చేయడం కోసం ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్లోనే జాయింట్ వేసుకొని ఇలా క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా backopenblouse కాబట్టి ఇలా నీట్గా కట్ చేశాను. బ్యాక్ సైడ్ క్లాత్ని ఇలా రెండు వైపులా ప్లేస్ చేసుకుని పిన్స్ని సెట్ చేసుకుని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత next back side hooks belt kaja belt కోసం ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం 2 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, క్రింది వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ పీస్ తీసుకొని ఒక సైడ్కి సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడ కాజా బెల్ట్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా పావించి ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. సెకండ్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డ్ చేస్తే మనకి ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పై వైపున మెడ పీస్ని స్టిచ్ వేస్తాం, క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ చేస్తాను కాబట్టి లోపలి వైపుకి ఈ కాజా బెల్ట్ క్లాత్ని అయితే ఫోల్డ్ చేయట్లేదు. ఇలా నీట్గా కాజా బెల్ట్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చుతో రెండో స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. పై వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేస్తాం, పై వైపున మెడ పీస్ వస్తుంది కాబట్టి. సేమ్ ఇదే విధంగా హుక్స్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకుందాం. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి, ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ను కూడా నీట్గా కట్ చేసి కరెక్ట్గా పొడవు ఉందా లేదా చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది కదా. ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఫస్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నేను ఈ క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాతే నేను డాట్స్ని స్టిచ్ వేస్తాను. లేదు మీరు డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత అయినా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను, ఇలాగే ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాను. మీకు ఎలా నచ్చితే ఆ మెథడ్ని ఫాలో అవ్వండి. ఇలా పై వైపున ఈ నడుం బెల్ట్ని నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకోవాలి. ఈ క్లాత్ని లోపలి వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా ఇలా ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అంటే ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేస్తాను. నెక్స్ట్ మన డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకొని ఈ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ బాగా క్రిందికి ఉంది కదా, అందువల్ల ఇక్కడ డాట్ని కూడా మనం మార్కింగ్ చేసేటప్పుడు క్రిందికే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ బాగా డీప్ ఉంది కదా అని నెక్ వరకు డాట్ని స్టిచ్ చేశారు అంటే ఈ బ్యాక్ సైడ్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. రౌండ్ షేప్ కొంచెం లాగినట్టుగా వచ్చేస్తుంది. అందువల్ల డాట్ని ఈ బ్యాక్ నెక్ డీప్ కంటే కొంచెం క్రిందికి స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ డాట్ని కూడా స్టిచ్ వేసుకుందాం. ఫస్ట్ డాట్ని ఎంత హైట్ అయితే స్టిచ్ వేసానో సేమ్ అదే హైట్తో సెకండ్ డాట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా నీట్గా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకుంటే మనకి నడుం లూజ్ ఉంది కదా, నడుం లూజ్లో నాలుగో భాగం తీసుకొని ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి హుక్స్ బెల్ట్ లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ నుంచి కాజా బెల్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. కాజా బెల్ట్ లూజ్ని మార్క్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేసి మనం నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ front side princess cut shape ఉంది కదా, ఈ రెండు క్లోత్స్ని నేను కటింగ్లో చెప్పాను కదా, పేపర్ని కట్ చేశాక క్లాత్ని కట్ చేసేటప్పుడు రెండు వైపులా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఈ హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇలా తీసుకొని స్టిచ్ వేయడం వలన ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ నీట్గా ఉంటుందన్నమాట. క్రింది వైపున 1 ఇంచు వరకు ఎక్స్ట్రా ఇచ్చాను కదా, ఆ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు వరకు క్రింది వైపున ఈ సెకండ్ క్లాత్కి ఎక్స్ట్రా వస్తుంది. ఆ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ప్రిన్సెస్ కట్ షేప్ని కూడా నీట్గా స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ సెకండ్ క్లాత్ని ఏమాత్రం లాగకూడదు, క్రాస్ ఉంటుంది కదా, కొంచెం ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. రెండు సైడ్స్ రెండు క్లోత్స్ని యాడ్ చేశాక క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా వస్తుంది. అంతకు మించి ఎక్కువ రాకూడదు, లేదంటే ఫ్రంట్ పార్ట్లో టైట్ అయిపోతుంది. ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా వస్తుంది. నాకైతే అస్సలు రాలేదు, చూసారా? ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు స్టిచ్చెస్ వేసుకోండి, ఇబ్బంది లేకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని యాడ్ చేశాక, అంటే రెండు ప్రిన్సెస్ కట్ షేప్స్ని యాడ్ చేశాక క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ నేను 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుం దగ్గర ఈ ఫ్రంట్ సైడ్ వి షేప్లో కట్ ఇచ్చాను కదా, ఈ కట్ దగ్గర లాగినట్టుగా పట్టినట్టుగా రాకుండా ఉండడం కోసం ఇలా అక్కడక్కడ ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా? ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేయడం వలన మనకి ఈ షేప్ నీట్గా వస్తుంది. కార్నర్లో మాత్రం ఖచ్చితంగా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి ఈ కార్నర్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చులు తీసుకుంటూ చివరికి కార్నర్ షేప్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపును కూడా నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన క్రింది వైపున ఈ we cut shape అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని అలాగే బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర ఈ స్ట్రిప్ ఉంది కదా, అక్కడ నేను ముందుగా క్లాత్ని రెడీ చేసి అటు ఇటు పీకో చేసుకున్నాను కదా, ఈ క్లాత్కి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. మనకి ఈ షోల్డర్ స్ట్రిప్ ఎంత అయితే ఉందో అంత స్ట్రిప్కి మనం ఇలా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు చంక క్రింది వైపున కనిపించదు కాబట్టి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, అక్కడ ప్రిల్స్ అవసరం లేదు, ఓన్లీ పై వైపున మాత్రమే ప్రిల్స్ వచ్చేలా ఫస్ట్ స్టిచ్ వేసుకుందాము. స్టిచ్ చేసేటప్పుడు మనకి చంక క్రింది వైపున కనిపించదు, ఓన్లీ షోల్డర్ దగ్గర కనిపిస్తుంది కదా, అంతవరకు ప్రిల్స్ వచ్చేలా ఫస్ట్ అయితే ఈ క్లాత్ అంతా ప్రిల్స్ని స్టిచ్ వేస్తాను. మనం స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అవసరం లేదు, అలాగే ఖర్చు వైపు అవసరం లేదు. తర్వాత మనకి క్లాత్ సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే మనం ఈ చిన్న చిన్న ప్రిల్స్ని స్టార్టింగ్లో కొన్ని తీసేస్తే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇలా రెండు క్లోజ్కి ప్రిల్స్ని అయితే స్టిచ్ వేసుకుంటున్నాను. ఇక్కడ ప్రిల్స్కి మనకి ఏ ఫార్ములా అవసరం లేదు, చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ చేతి వేళ్లతో అయినా ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవచ్చు, లేదా స్క్రూ డ్రైవర్ కానీ లేదా ఏదైనా ఇలా చిన్న టూల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఈ ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. కరెక్ట్గా మనం వేసే ప్రిల్స్ అనేది కరెక్ట్గా ఈ క్లాత్ మిడిల్లోకి రావాలి, ఆ విధంగా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా రెండు క్లోజ్కి చిన్న చిన్న ప్రిల్స్ని స్టిచ్ వేసుకుంటున్నాను.
చూసారా, సేమ్ ఇలా ఒక క్లాత్కి స్టిచ్ వేసుకున్నాను కదా, రెండో సైడ్ షోల్డర్కి కూడా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఇలా సెకండ్ క్లాత్కి కూడా ప్రిల్స్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇలా రెండు సైడ్స్ ప్రిల్స్ని రెడీ చేసుకున్న తర్వాత షోల్డర్స్ని కూడా యాడ్ చేశాను. ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే ఇలా ఉంది, బ్యాక్ పార్ట్ నెక్ కూడా ఇలా నీట్గా రెడీ చేశాను. అలాగే ఈ షోల్డర్కి చంక క్రింది వైపున మనం మెడ పీస్ లాగా స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఒక సైడ్ క్రాస్ పీస్ తీసుకున్నాను, ఒక సైడ్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ కదా, స్టార్ నెక్కి క్రాస్ పీస్ వేస్తే అంత బాగుండదు, ఫినిషింగ్ బాగుండదు. క్రాస్ పీస్ కూడా వేసుకోవచ్చు, కానీ స్ట్రైట్ పీస్తో కార్నర్స్ ఉండే నెక్స్కి స్ట్రైట్ పీస్తో ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ ఏమో రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్కి క్రాస్ పీసే బాగుంటుంది. కానీ ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ ఉంది కాబట్టి నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కార్నర్ ఉన్న దగ్గర ప్రతి దగ్గర ఇలా మార్కర్తో అయినా మార్క్ చేసుకోండి, లేదా మీరు కరెక్ట్గా కార్నర్ని నీట్గా గుర్తుపెట్టుకొని కార్నర్ దగ్గర మాత్రం కరెక్ట్గా సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. అప్పుడే ఈ కార్నర్ షేప్ నీట్గా వస్తుంది. ఫస్ట్ నుంచి చివరి వరకు కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా మెడ పీస్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర క్లాత్ని ఇలా చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. అలాగే సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. పావించి ఖర్చు ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్లో టైట్ అయిపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కార్నర్ ఉంది, క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. కార్నర్లో సూదిని క్లాత్ లోపల ఉంచేసి ఇలా పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర మనకి జాయింట్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ మనకి రౌండ్ నెక్ ఉంది కదా, రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది. మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి ఖచ్చితంగా ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని స్ట్రైట్ పీస్ చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ చివరికి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఇలా నెక్ దగ్గర మెడ పీస్ని స్టిచ్ వేసుకున్నాము. నెక్స్ట్ మనకి ఇక్కడ హ్యాండ్స్ ఉండవు కదా, రెండో వైపున మనకి దారాలు కనిపించకుండా మనం మెడ పీస్ని స్టిచ్ వేస్తాం కదా క్రాస్ పీస్తో, ఆ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. అరుముహోల్ కరువు అనేది రౌండ్గా ఉంటుంది కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నాను. క్రాస్ పీస్ వెడల్పు 1.25 ఇంచెస్ ఉండేలా రెడీ చేసుకొని ఇలా జాయింట్స్ అయితే వేసుకున్నాను.
ఈ బ్లౌజ్ రైట్ సైడ్, ఈ క్రాస్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకు వచ్చేలా నేను ఇక్కడ కటింగ్లో పావించి ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేయాలి. క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది, ఈ ఆర్మ్ హోల్ కరువుకి సాగే గుణం ఉంటుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేయాలి. ఏ మాత్రం గట్టిగా లాగారనుకోండి, ఈ చంక క్రింది వైపున క్లాత్ అనేది లూజ్ లూజ్గా అయిపోతుంది, అలాగే డౌన్కి వచ్చేస్తుంది అనమాట. మనం చంక క్రిందికి కరెక్ట్గా రావాలి అని కటింగ్లో నీట్గా కట్ చేసాము. మీరు కొంచెం లాగారనుకోండి కిందికి జారిపోతుంది, చంక దగ్గరంతా కనిపిస్తుంది అనమాట మన స్కిన్ అనేది. అందువల్ల కొంచెం ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం పావించి ఖర్చును తీసుకున్నాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు కూడా పావించి ఖర్చు మాత్రమే లోపలికి వెళ్తుంది. ఇలా స్టిచ్ వేసుకొని మనం మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని బ్యాక్ సైడ్కి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసుకొని మెడ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని మిషన్తో ఒక స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ హెమ్మింగ్ వేయాల్సిన అవసరం లేదు, ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. అంటే ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ వేసాను కదా, ఈ మెడ పీస్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. సెకండ్ సైడ్ స్ట్రైట్ పీస్ ఉంది కదా, అక్కడ మాత్రం హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని చివరికి ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. చంక దగ్గర గుచ్చుకోకుండా కాటన్ క్లాత్ కాబట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర మనం చిన్న చిన్న కుచ్చులు వచ్చేలా రెడీ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకుంటూ, ఒకవేళ సరిపోలేదు అంటే ఇక్కడ ఈ స్టార్టింగ్లో ఈ చిన్న చిన్న ప్రిల్స్ని విప్పేసి స్టిచ్ వేస్తే సరిపోతుంది. కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. లేదంటే ఒక సైడ్ ఏమో ప్రిల్స్ వస్తాయి, ఒక సైడ్ ప్రిల్స్ అనేది రావన్నమాట. అందువల్ల స్టిచ్ వేసేటప్పుడు ఇలా నీట్గా ఓపెన్ చేసుకుంటూ కరెక్ట్గా సెంటర్లోకి ఈ ప్రిల్స్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది కొంచెం టర్న్ తిరిగినట్టుగా ఉంటుంది. నీట్గా తిప్పుకుంటూ ఈ ప్రిల్స్ కరెక్ట్గా మనకి షోల్డర్ మీదికి రావాలి, ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, కొంచెం లాగినా కూడా కుచ్చు కుచ్చుగా అయిపోతుంది అనమాట. షోల్డర్ దగ్గర టైట్ అయిపోతుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ ప్రిల్స్ కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈ షోల్డర్ స్ట్రిప్కి మిడిల్లోకి ఈ ప్రిల్స్ వచ్చేలా రావాలన్నమాట. క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా బాగుండేది, కానీ నాకు ఇక్కడ క్లాత్ సఫిషియెంట్గా లేదు. హ్యాండ్స్కి మిగిలిన క్లాత్లోనే ఇలా ప్రిల్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. సెకండ్ సైడ్ మనకి కొంచెం క్లాత్ అయితే తగ్గుతూ ఉంది, చూస్తున్నారా? మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ ప్రిల్స్ అయితే అవసరం లేదు, ప్రిల్స్ని అయితే రిమూవ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకి సైడ్ జాయింట్ స్టిచ్లోకి వెళ్ళిపోతుంది కదా, అందువల్ల ఇక్కడ ప్రిల్స్ని అయితే కొన్ని ఓపెన్ చేసేస్తున్నాను.
ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. రెండు హ్యాండ్స్కి నేనైతే ప్రిల్స్ని స్టిచ్ వేసాను. చూసారా, హెమ్మింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఇలా నీట్గా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి మనకి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మనం బ్లౌజ్ లాగా కరెక్ట్గా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ అయితే అవసరం లేదు, కొంచెం టైట్ అయినా ఇబ్బంది లేదనమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ చంక క్రింది వైపున మన స్కిన్ అనేది కనిపించకుండా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల ఈ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఒక పావు ఇంచు వరకు ఎక్కువే స్టిచ్ వేయాలి, తక్కువ స్టిచ్ వేయద్దు. ఎందుకంటే ఈ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ కంటే బ్లౌజ్ సైడ్కి అంటే షోల్డర్ సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చంక క్రింది వైపున స్కిన్ కనిపించకుండా ఉంటుంది. బ్లౌజ్కి అయితే కొంచెం లూజింగ్ ఇవ్వచ్చు, కానీ sleeveless blouse కాబట్టి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ నేను సైడ్ జాయింట్ని అయితే స్టిచ్ వేసాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లుక్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్కి నేను సిల్వర్ కలర్ క్లాత్తో థ్రెడ్ని అయితే రెడీ చేశాను, అంటే హ్యాంగింగ్ థ్రెడ్ని రెడీ చేశాను, డోరీని. అలాగే లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. మామూలుగా డోరీని రెడీమేడ్ థ్రెడ్ కూడా ప్లేస్ చేయొచ్చు, కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండడం కోసం ఇలా డోరీని లత్కన్స్ని రెడీ చేశాను. ఈ బ్లౌజ్ని anchor ప్లస్ సెలబ్రిటీ కోసం డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.